వెనకాల ఉన్నది మనకు వచ్చేసి సోమనాథ్ మందిర్, సారీ ఇట్లా ఇటువైపు ఇటువైపు వచ్చి సన్సెట్ వ్యూ వస్తుంది అనమాట. మనోడు అసలే సర్వం నాగట్టాడు, ఇప్పుడు మనం చేస్తాడు.
చెప్పు, ఇవి కూడా తినేస్తానా అన్న? నా న్యాయం చేస్తానా?
నిజం నిజంగా ఛార్జ్ కూడా ఇచ్చారంటే గ్రేటర్. వన్ ఫిఫ్టీ నైన్ కంటే worth it.
Hello guys, welcome to our channel. నేను వచ్చేసి మీ నాటీ రైడర్ వ్లాగర్. సో ఈరోజు వచ్చేసి మేము హైదరాబాద్ టు సోమనాథ్ అనేది పోతున్నాం. సో ఇప్పుడు ఈ వ్లాగ్లో వచ్చేసి మంచి కామెడీ, కొంచెం నాలెడ్జ్ షేర్ చేస్తాం అన్నమాట. సో ఇది వచ్చేసి మేము ట్రైన్లో twenty four hours journey twenty four hours journey ఉంటుంది అన్నమాట వచ్చేసి. సో ఇది వచ్చేసి మా పెద్ద రాడ్, ఇది అయితే అదొక్కడ మైనస్ పాయింట్. సో చూద్దాం వచ్చేసి మనకు ఎట్లాంటి ఏమైతే చూద్దాం. నా భయ్యా
చెప్పు చెప్పురా, ఎట్లా ఉంది ఎక్స్పీరియన్స్? టోటల్ అసలు వాళ్ళకి మీకు చెప్పండి సార్, ఏమైనా యూట్యూబ్ ఛానల్ వస్తుంది.
అవో విండ్ మిల్, విండ్ మిల్ దగ్గర సన్ రైజ్, సన్సెట్.
ఇక్కడ విండ్మిల్ కూడా ఉన్నాయి దగ్గర. పోనీలే. దూకేసి జంప్ జంప్ ఇచ్చేసి రాజ్కోట్లో. ఏంద్రా ఇది ఎంత స్ట్రేట్ ఉంది. Welcome to Rajkot.
వాడంతా నెక్స్ట్ దాంట్లో
హైలైట్ హైలైట్ న్యూస్ పెడతారా ఇలా అయితే. హైలైట్ ఉందిరా. అన్రిజర్వ్ టికెట్ అవ్వ. ఈ రాజ్కోటే పెద్ద రాడ్ పడ్డది మనకు. మన సీన్ అన్న పెట్టిన పెద్ద రాడ్ రాజ్కోట్. అవును, మన ట్రైన్ వల్ల వచ్చి మనం ట్రైన్ మిస్ అయినాము. ఇప్పుడు సీన్ అన్న మనకు క్లాక్ ఇది క్లాక్ రూమ్ తీసుకెళ్తాం అన్న. ఇటు చూడన్న ఒకసారి, లోపల నుంచి పోకుండా బయట బయట పోతున్నాం, అది ఇంకా హైలైట్. కృష్ణ గడేమో నాకు ఎందుకు ఇవన్నీ.
ఇటు ఇటు ఎక్కురా.
క్లాక్ రూమ్ మళ్ళీ అటే తీసుకుపోతుంది చూడు. డ్రింకింగ్ వాటర్ అన్న ఒక మాట చెప్పన్నా, బయట వచ్చిన
ఆడవా
ఇక్కడ ఆఫీస్ ఉంది, అడుగు.
ఎక్కడవే ఇప్పుడు ఎర్రిముగ్గుల పడ్డ బాయ్. దా సీరు ఒక్కసారి ఒక మాట చెప్పు సీరు.
లోపల నుంచి వస్తే మొట్ట గుడుస్తుంటాయి, మొట్ట ఇది కనబడడం తిరుగుతాం ప్లాట్ఫామ్లో మీద.
ఇప్పుడు పోగానే లేదో చెప్పాలి అయినట్టు. అమ్మా రాడికే రాడు.
ఎక్కడ తిరుగుతున్నావు ఇక్కడ?
సీనా నాకు బోర్ కొట్టేసింది. ఇక
వీడియో ఇక్కడ చూస్తా నాకు లాస్ట్కి రా అని చెప్పాను.
ఏడి పోవాలి. మన బిత్తిరి సతి బిత్తిరోళ్ళ చూస్తున్నాడు. కృష్ణ ఇటు రారా. అన్నకి హోప్ వచ్చింది, అన్నకి హోప్ వచ్చింది, మా క్లాక్ రూమ్ దొరికింది.
వద్దురా అయ్యా,
సీను ఇక్కడ ట్రోల్ చేస్తాడు కదా నన్ను.
అయిపోయింది, వంట గంట అయిపోతుంది క్లాక్ రూమ్.
ఇది స్టేషన్ కాదురా, నేను హైవే పేరు పెట్టాలి ఇంకా. రాజ్కోట్. ఇక స్మెల్ వెరైటీ వస్తుంది కదా, మంచిగా వస్తుంది, కంపు కంపు కొడుతుంది. ఓవరాల్ రాజ్కోట్ మంచిగా ఉంది. ఇంత కష్టం పడి పోయి లాగ్ రూమ్ పోతే లాగ్ రూమ్ లాగ్ లేదని దింగాడు. ఎట్లా అనిపిస్తుంది సీను చెప్పు కొంచెం.
ఏదైనా హోటల్లో పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తే వాడు పెట్టుకుంటాడు రా బారా.
సామాన్ దిగిపోతుంది చాలు. పాప కిట్టుగాడు ఎర్రి ముగ్గుల పడ్డాడు.
అరే వీడు కూడా రా కొత్త సిస్టమ్ తీసుకొచ్చిండు, లాగ లోటు.
ఏదో లైట్ వేసారు, మంచిగా ఉంది. దసరాకి అనుకుంటా చిన్నది, గర్భ ఆడనీకేమో.
ఏమో ఇదేదో ఉంది.
అదేరా దాండి ఆడనీకేరా, మంచిగా ఉంది.
జ్యోతియా
అరే ఇది రోడ్ రోడ్కే సెలబ్రేషన్ చేస్తారు కదరా, మనకాడ బొంగు చేయరు కదా. అన్న అన్న రాజ్కోట్ ఏపిస్తా అని చెప్పేసి ఎక్కువ దూరం పోదట్టుడు, ఎక్స్ప్లోర్ చేయదట్టుడు. హలో గాయస్, ఇగో తీసుకోండి, బుకింగ్ చేసుకోండి. మన సీన్ అన్న సీన్ అన్న సీన్ అన్న ఇప్పుడు ఏడికి పోదాం సీన్ అన్న?
నాకే
అన్న అన్న ఇప్పుడు ఫ్లాట్ బుక్ చేసుకుంటాడు.
ఇక్కడ ఏదో డాన్స్
సునయన్ ఆప్టికల్. ఇంద్ర ఇది ఎందుకు వచ్చిందిరా ఆడలో? పిచ్చి సారీ, ఎర్రోన్లాగా తిరుగుతున్నాం రా రాజ్కోట్లో మనం.
ఏం చేస్తావు?
ఇప్పుడు రాజ్కోట్ వచ్చి ట్రైన్ ఎక్కుతుండే ఇది అవ్వ. ట్రైన్ వాడు మోసం చేసిండు, ఆ క్లాక్ హౌస్ వాడు మోసం చేసిండు. ఇన్ని మోసాలు రా బాబు. ఛీ, ఛీ.
నడి రోడ్డు మీద నడుస్తున్నాం. దేవుడా, ఆటోడు అడిగిండు కానీ ఆటోడు మొడ్డు కొడతాడు, అదే భయం. మనం చేసిన మొడ్డల డిసిషన్కి ఇగో మనం ఎటు పోయినామో అదే మళ్ళీ సూనవి ఆప్టికల్ వచ్చింది. మళ్ళీ అటు కాక ఇగో two B H K ready to brother వచ్చేది. అంత హైలైట్కే హైలైట్ కాదు, రాడ్కే స్టీల్ రాడ్. మనం ఏంటి బాయ్స్ చెప్పండి, ఒక మాట చెప్పండి. మేము మళ్ళీ వచ్చిన కాడికే రిటర్న్ వచ్చినాము. ఈడు రాగానే నీళ్ళల్లో ఒకటి మాకు సావ కొడుతాడు నా కొడుకు. రా అమ్మమ్మమ్మమ్మమ్మ తీసుకోండి జామకాయ కిలో. నాకు గుజరాత్ రాదు కానీ గుజరాత్ చెప్తుండే నేను. నడిచిన రోడ్లో నడిపిస్తారు. సరే నైట్ అంతా నడిపిస్తాము చూడరా, నైట్ అంతా నడుస్తా నాకు తెలుసు. పా ఎవడో ఎవడో ఏందో. ఇప్పుడు ఏ రెస్టారెంట్ పోవాలో అర్థమవుతలే. ఇక్కడ ఇండియా శాండ్విచ్ మసాలా ఉంది,
కాతియావాడి పంజాబీ చైనీస్
అటుపక్క ఏమో గాయత్రి అని ఉంది, ఇక్కడ అమృత అని ఉంది. అమ్మ నా మాట విని చీప్లో ఒక ముప్పై రూపాయలు తినేసి డబ్బున ఉన్నా కొద్దిసేపు బెస్ట్ నా మాట విను. ఏమంటారు బాయ్స్?
ఇందులో ఏదో ఉంది పారా.
ఏదో ఫిక్స్ అయినా అయిపోయింది.
వద్దులే, ఎంత నువ్వు చెప్పావు ఫోర్ అవర్స్ వరకు ఉంటుందని.
ఏమరా ఇంత కష్టం వద్దనుకొని అమృతకు వచ్చినాం.
నైన్ నైన్
వీడు ఉన్న స్నాక్స్ కూడా వీడు దెంగి తిన్నారు ఫ్రెండ్స్. ఏమరా గిట్టు, ఈడ ఎంతసేపు ఉందామనరా? ఎంతసేపు ఉందాం ఈడ చెప్పరా? మెల్లగా టెన్ థర్టీ దాకా ఉందామని ప్లానింగ్లో ఉన్నాం.
ఇది వేసుకో యాక్చువల్.
ఏదో ఇగో ముచ్చటలు ముచ్చటలు తారి కూడా వచ్చాయి.
भाई ये क्या है?
రెడ్డి
इसमें डांस है क्या?
అరే పడిపోతుంది.
కిచిడి వచ్చే జరిపేస్తావు. ఇది మనం దాటగలం తెలిసింది. కానీ ఆకలితో ఉన్న కృష్ణ తినేసాం. ఇదేంది వేచిరు నీ అమ్మ? ఓ రొట్టెలు సపరేట్ ఇస్తారా?
తినండి తినండి పర్లేదు. నిజంగా రాజ్కోట్లో పడుతుంటారా? వన్ ఫిఫ్టీ నైన్కి థాలి, ఆలు కర్రీ, ఈ మిక్స్ ఆలు కర్రీ, ఉట్టి ఆలు, పెరుగు, ఇదేమో కిచిడి ఇచ్చారు. ఇది ఇది దాంతోపాటు ఉంది అన్నము.
ఒకటి మటన్
అన్న వెన్న వేసుకుంటాడంట. అన్న వెన్న వేసుకోనా?
సోయా.
సోయానా? దీని సోయాలు కూడా ఉన్నాయి సార్. అబ్బా సూపర్. ఏందో ఇది వర్త్ it ఎంత ప్రైస్ కదా? కృష్ణ ఎట్లా అనిపిస్తుంది? మంచిగా ఉందా? వర్త్ ఇటేనా? టేస్ట్ కూడా బాగుందిరా నాన్న. ఇది వచ్చి మనకు వన్ ఫిఫ్టీ నైన్కి గుజరాత్ థాలి, ఐదు చపాది, ఒక గింత అంత పడిచ్చే ఏంద్రా ఇది కిచిడి. కిచిడి ఏదో రకంగా పాయసం పుల్లగా తీయగా ఉన్నది. ఒక రకంగా అయితే బెటర్. ఇక ఇవన్నీ ఇస్తారనమాట మనకు. ఇలా మనం తినాలి ఇక. ఈ నగరంలో ఏ మస్తు ఎక్కువ మనం దొరకడం స్టేషన్ దగ్గర.
నెక్స్ట్ టైం ఏం లేదు,
సరిపోయిందా కృష్ణానికి? ఇది సరిపోయిందా లేదు చెప్పురా. నేను అప్లోడ్ చేయదీరా యూట్యూబ్లో. అయ్యా అమ్మా ఎందుకు రా చిల్లర పని.
దాని సరిపోయింది.
వన్ ఫిఫ్టీ నైన్
నూట యాభై సర్వర్ నాకే తిందా, ఏదో ఒక ఐటమ్ మిగిలింది, చాలా హార్డ్గా వెళ్తుంది, అది అవగొడతా పైన నూట యాభై పెట్టినా. లేదా లడ్డు ఇచ్చారు, తిరుపతి లడ్డు.
కాంప్లిమెంటరీ అది. మనోడు అసలే సర్వ నాగట్టాడు, ఇప్పుడు మనం చేస్తాడు.
చెప్పు, ఇవి కూడా తినేస్తానా నా నూట యాభై న్యాయం న్యాయం చేశాను ఫ్రెండ్స్ అని చెప్పి.
నిజం నిజంగా ఛార్జ్ కూడా ఇచ్చారంటే గ్రేట్ రా. వన్ ఫిఫ్టీ నైన్ కంటే వర్త్ ఇటే.
నాలాంటి వాళ్ళకి ఎక్కువ ఇది.
అదే మన కాడ తింటే ఒక్కొక్కటి నాలుగు వందలు ఐదు వందలు సరిపోతాయి హైదరాబాద్లో అయితే. ఏదో సూపర్ ఉంది ఫుడ్ కూడా.
తినరా
కిచిడి అయితే ఎగ్దమ్ ఉంది.
తిన్నా ఇప్పుడు తిన్నా ఎట్లుంది?
తిన్నా స్వీట్గా ఉంది, ఘాటుగా ఉంది.
అదే
లాస్ట్కి లాస్ట్కి ట్రై చేద్దాం. అది ఫుల్ అయిపోతే గడుపు తింటే. కిట్ అయితే అప్పుడే ఫుల్ అయిపోయిండు. అరే సీను ఇటు కిచిడి మనం తీసుకుందాం, తిందాం రా. ఇటు కిచిడి తినేద్దాం, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది.
అది తిను కింద.
తింటారా? ఇంతకీ అన్న అయితే న్యాయం చేస్తున్నాడు. వన్ ఫిఫ్టీ నైన్ రూపాయలు అయితే చాలా న్యాయం చేస్తున్నాం అన్న నువ్వు.
ఇది ఒకటి ఎంత గింజుకున్నా కానీ అవలేకపోతుంది.
అన్న స్టామినాకి ఒక దండం పెట్టండి గాయస్. వీడు ఒక ఛార్జ్ తాగని కూడా కష్టపడుతున్నాడు.
ఒక ఛార్జ్ దగ్గర కూడా అమ్మో
వాడు నిజంగా ఏదో అనుకుంటాడు, ఏదో చేస్తున్నాం అనుకుంటాడు.
ఇది
నిజంగా పక్కన
కాదు. అరే మసాలా రా, అదే మసాలా మసాలా వేసుకుంటావా? మసాలా ఏమంటావా? మసాలా వద్దారా?
వీడికే వీడియో తాగుతారా మసాలా?
వాడు ఏదైనా ఓకే అడిగైతే
అయినా
నాది వేసుకుంటావా?
అన్నకి ఏదైనా ఓకే.
చేస్తా. ఇంకా
తాగు, నాకొద్దు, నువ్వు తాగుతావా అంటున్నా.
నువ్వు ఎంగిలి పెట్టింది నేనెంత
నీ గ్లాస్ వేసేస్తారా మళ్ళీ?
చెప్పు ఏదైనా. మంచి ఎగ్దమ్ వేసిండు వితౌట్ జిఎస్టీ కాకా కొట్టిండు మనకు. ఏమో కెమెరా వస్తలేదండి. ఎగ్దమ్ వచ్చి four seventy seven rupees, one fifty nine each plate.
ఒకసారి బిల్లీరా.
ఎగ్దమ్ ఉంది. సారీ ఇదే తక్కువకి ఇచ్చిన కాడు.
దీంట్లో స్టేట్ జిఎస్టీ, సెంట్రల్ జిఎస్టీ,
చేయట్లేదు అంత డైరెక్టే మిక్సీ కొట్టేసిండు మనోడైతే.
ఏసీ ఛార్జ్ ఏది మన
ఏమో వాడు డబ్బులు ఎవరికి ఇచ్చిండ? అరే డబ్బులు ఎవరికి వేసిండంటే ఏం డబ్బులు?
మనకాడైతే డోసు గుర్తు.
ఏవో డబ్బులు వేసాడన్నా,
ఏం డబ్బులు వేసాం?
ఏదో అకౌంట్లో డబ్బులు వేసాడన్నా
ట్వంటీ థౌజండ్ రా. అదే లేడీస్ వాళ్ళకి వచ్చిందిరా, అది మహిళా సంఘం.
మోడీ ఏదో.
ఇన్ని కష్టాలు పడి ఒక ట్రైన్ ఒక ట్రైన్ వల్ల ఇంకో ట్రైన్ మిస్ అయ్యి వీడు ఒక రాజ్కోట్ రాజ్కోట్ వచ్చి ఇగో వీళ్ళు గల్ల తిప్పిస్తారు. వీళ్ళైతే గల్ల తిప్పిస్తారు కాకలు. ఇంకోటి రాత్రి వండుకోదంట, ట్రైన్లోనే వండుకోవాలి. ఈ అమ్మ ఈ పంచాయతీ తెలిసిన వస్తుండే కాదురా. వీళ్ళు ఎప్పుడు వచ్చినా నైట్ వండబెట్టి ట్రైన్లో వండబెడతారు మంచిగా. ఫుల్ ముచ్చట. ఇప్పుడు పార్రా అమ్మ రాజ్కోట్ వచ్చినాము, ఏదైనా మంచి ప్లేస్లో ఉందాం అనుకున్నాం. కానీ మన వాళ్ళు ఇట్టాడి తిప్పుకొచ్చి ఇలా ఒక లగ్జరీ ప్లేస్లో కూర్చోబెట్టారు. కూలీ మనం కూలీ నెంబర్ ఫైవ్ ఇక one two three four five ఇట్లా ఒక ఒక్క ప్లాన్ ఫెయిల్ అయితే ఇలా ఎర్రి పాప అవ్వాల్సి వస్తుంది.
అరే దీని మీద కూర్చోబెట్టి నువ్వేరా నీ జాతి. బాయ్. అక్కడ బండలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అక్కడ కూడా కూర్చో. తెచ్చి దెంకొచ్చి దీంట్లో కూర్చో.
కానీ ఏం ఫీల్ ఉంది దీంట్లో, మస్తు అనిపిస్తుంది కూర్చుంటే.
వస్తుంది టీవీ దాకా.
పిల్లలు వస్తున్నాయి కానీ కూర్చుంటే ఏమనిపిస్తుంది సికింద్రా ఇట్లా ఉండదు కదరా.
ప్రతి రైల్వే స్టేషన్లో నేషనల్ ఫ్లాగ్ ఉంటుంది ఎందుకట్లా?
ప్రతి పని లేక ఇండియా తెలవాలరా మనం, ఇండియా మనం. ఇటు ఎటు కాకుండా ఇగో ఈ మూలకి ఇగో ఇది ఒక్కడు పక్కన ఇగో ఇట్లా స్టేషన్ ముందు ఏదో బీచ్లో వండుకున్నట్టు పెద్ద ఫీలింగ్ ఉంది చూసినావా? ఇది ఫీలింగ్ అంటే ఇది రా నాన్న.
ఉన్న ఒక బస్సుని మనం ఎగొట్టినాం, ఫుల్ అయిపోయారు. మనం మెల్లగా వెళ్దాం అనుకున్నాం, అది పెద్ద బొక్క పడ్డది మనకు. పొరి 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 ఒక మంచి ఆటో ఎట్టో వేసి మనం ఇరవై ఇరవై రూపాయలకి మాట్లాడాం ఈ ఆటో. ఇది అమ్మ ఇదైతే హైలైట్, సిక్స్టీ రూపీస్. ఇవి హండ్రెడ్ రూపీస్కి ఆటో దొరుకుతుంది. ఇరవై రూపాయల ట్యాక్సీ ఇట్లనే ఉంటుంది. కాకపోతే మంచిగా ఉందిరా ఇది అమ్మ. అన్న మొత్తం రైడర్ మన దాంట్లో అయితే. అబ్బా ఈయన ఎవరో మంచి ఆయన, శివ్ శివ్ అనే పర్సన్ చాలా మంచోడు.
అది అప్పుడే ఫిక్స్ అవ్వకాదు ఇంకా
ఇప్పుడు రాడు పెట్టలే కానీ నాలుగు వందల రూమ్ అంటే మూడు వందలు అసలు మూడు వందల రూమ్ అంటే ఇది చాలా బాగుంది.
మూడు వందలు.
మూడు బెడ్రూమ్లు. అబ్బో ఈ పెద్ద హాలే, కూర్చోవచ్చు. మంచి బాత్రూమ్ ఉంది ఇది కూడా. వెస్ట్రన్ బాత్రూమ్ గుద్దాలు ఇచ్చిండు పోయి. ఇదైతే ఎగ్దమ్ ఉంది, ఇది మంచిగా ఉంది. ఈ అమౌంట్కి ఇది సెట్టలే కానీ మూడు వందలు మస్తు. శ్రీ లీ లీలావతి డైనింగ్ హాల్కి దగ్గర అయిపోయా. ఇక్కడ మనకు ఇక్కడ బస్సు వస్తుంది కదా, టూ అవర్స్ బస్సు.
ఇదే ఎంట్రన్స్.
हाँ हम सब लाइक ही है। हाँ जी, आप कहाँ से? वैसे यहीं से हो आप? మనం బస్సులో వచ్చిన ఫస్ట్ గణేష్ మూర్తి అప్పుడు అట్లా ఉంటుండేనా ఈ అమ్మ కిరాగా అసలు. ఇది వచ్చేసి మన రామ్ మందిర్. ఎప్పటిలాగా స్టార్టింగ్ వచ్చేసి మనకు గణేష్ ఉంటారు, శ్రీరాములు, అటుపక్క వచ్చేసి మన ఫేవరెట్ హనుమాన్. ఇది వచ్చేసి అవుటింగ్ ఉంది, ఇటు తిరిగి పోవాలి. ఇటు మనం వచ్చేస్తే మనకి మెయిన్ ఏరియా వస్తుంది, మెయిన్ ఏరియా వస్తుంది. సారీ, అండ్ గెస్ what, ఇక్కడ ఏముందని వచ్చేసి షాక్ అయినా నేను కూడా. మొత్తం సీ ఏరియా కదా ఇది, లవ్లీ.
ఇది మొత్తం వచ్చేసి ఏరియా. అటు వచ్చేసి అది ఉంది రివర్. ఇదేంది, ఏదో రివర్ ఉంది, ఇది సంథింగ్ రివర్ అనుకుంటా. రివర్ వచ్చి కనెక్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి వ్యూ అయితే జబర్దస్త్ ఉంది. అట్లానే ఉడకప్పు కూడా వస్తుంది.
అలాగే
శ్రీ మాతా గీతా మందిర్ ఇది. పిల్లి మామ ఏంది నాయన పండుకున్నావా? ఏమైతే ఫోటో తీసి అని సాగు కొట్టేస్తుందిరా నాన్న. కొట్టి ఇగో దర్శనం అయిపోయా, ప్రసాదం ఏరుకున్నాం, పుణ్యానికి భోజనానికి పోతున్నాం. First time first time scene కాడ అయితే సాటిస్ఫైడ్. ఏమన్నా సీను సాటిస్ఫైడ్?
అవును, ఫుడ్ తిన్నా
గుడి పక్కగా free free food twelve to three దాకా పెడతారు కదా, లెవెల్ టు త్రీ కదా, లెవెల్.
అది ఎవరైనా.
గుద్దల గండ ఉంది. సోమనాథ్కి వచ్చినాం అయ్యా. ఇటాడు తిప్పి తిప్పి కొట్టి ఇటు పిప్పి చేస్తుండు. చెప్పురా.
I know where is the ocean point. అదినా సన్ టెంపుల్, దాని పక్కనే ఓషన్ పాయింట్ అని ఉంటుంది ఒకటి, చూపిస్తాను.
ఓకే చలో, ఫస్ట్ అయితే త్రివేణి సంగం పోయి స్నానం చేద్దాం.
వాడు బ్లాక్ బ్లాక్ ఫ్లిప్ ఏమన్నా ఫ్లిప్ ఫ్లిప్
వద్దమ్మా, క్లిప్ క్లిప్ ఏం మాట్లాడుతున్నా?
దగ్గర రా,
వన్ వన్కి
ఇంకా దగ్గర రా, రండి రా దగ్గరికి.
ఇంకెంత దగ్గర
ఏ ఫస్ట్ నిల్చోండి
మంచిగా ఉంది ఇక్కడ.
ఇక్కడ, ఇక్కడ వచ్చి నిల్చో, నిల్చోదా నిల్ అదా దారా,
ఇది ఓకేనా? ఇక్కడ ఇది ఓకేనా?
నువ్వు కూడా రారా.
ఏముండని వాడికన్నా నేను ఎంత
చెప్పు ఏదో ఒకటి, వీడియో తీస్తున్నా.
తీసినా గాయస్ స్విమ్మింగ్ చేయబోతున్నా, కానీ నా బదులు స్విమ్మింగ్ చేస్తాడు. ఓకేరా, నాకు భయం అవుతుంది ఈడ, మనకి ఎట్లా ఉంది ఏంటనేది. సో అందుకని చెప్పేసి స్విమ్మింగ్ అని కాదు కానీ ఇది అమ్మ మునుగుడు ఎక్కువ ఈడ. ఇది ఇదేం వర్త్ it, ఇది రావచ్చు. తీసే తీసేదా ఇంకేం చెప్తాం, ఈడ వచ్చిన సాటిస్ఫైడ్ మేమైతే.
నువ్వు చెప్పురా ఏదో ఒకటి.
ఏమంటావు సీను, సాటిస్ఫైడే కదా? చాలా సాటిస్ఫైడ్. వీడు ఒకడైతే పాపిష్టుడు, వాడు తలస్నానం చేయలే కానీ ఇంకేం చెప్పాలరా, అయిపోయింది.
ఏ అదే మునుగుడురా.
వీడైతే ఊర్లో అంతా ఎర్రి పాప పాపగాడు, వీడు ఇక్కడే మునుగుతున్నాడు. దూరం.
మునుగురా
ఏ మునుగురు ఇంకోసారి.
సరే. కెమెరాలో ఎట్లాగో రేపు మా యూట్యూబ్లో పెడతా కాబట్టి
ఏమో మునుగుతా వాళ్ళ దగ్గర పోతా అని ఇచ్చేస్తాను.
పాప అర్పణం చేస్తున్నా.
అయ్యో వేవేసి ఆడుతుంది.
వాడు చూడు మొత్తం మునిగిండు.
వాడు మునుగుతాడు, వాడు స్విమ్మింగ్ వస్తుంది, మునుగుతాడు.
ముక్కులో నీళ్ళు పోతున్నాయా, నా వల్ల కాదు ఇవన్నీ. స్విమ్మింగ్ పూల్ వేద్దాం, అక్కడనే నేను స్విమ్ చేస్తాను, ఇక్కడ కాని పని. ఇక్కడ ఎందుకో భయం అవుతుంది, క్రొకడైల్ వచ్చి ముడ్డి కొడుతుందా అని భయం అవుతుంది. Thank you guys. Next blog పెడతాం, ఇప్పుడు మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి బీచ్లో పెడతాం. కట్ కట్ చేయరు, కట్ చేయరు. మనం ఏం చేస్తాం, బిస్కెట్లే మనం తీసుకొస్తాం.
ఏ ఇక్కడ జారుతుంది అయ్యా. ఏ వస్తున్నాయిరా,
తీ, వీడియో తీస్తున్నా తీ.
మొత్తం చిచ్చురా వస్తున్నాయి.
ఇప్పుడు చేపలు పడదాం అనుకున్నా, పట్టేస్తే చేపలు. ఓ ఓ ప్రో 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 ఆట అయిపోయింది.
పోతాను.
ఏ డబ్బులు పడిపోతున్నాయి రా పాగలు.
పడతా. ఈరోజు చేప పట్టే పోతాం. చేపలు కూడా నాతో ఆడుకుంటాను. ఇలాంటి సహజం నేను, కానీ చేపలు ఏ చేపలు ఒక్కటి కూడా పట్టలే ఈరోజు. ఈరోజు మేము గుద్ద మూసుకొని వెళ్ళిపోతాం మేము, ఎందుకంటే చేపలు పట్టడానికి అవుతలేవు. ఒక లాస్ట్ ట్రై చేసి వెళ్ళిపోదాం. రా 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 రా, చేప వెళ్ళిపోతుంది. కూర్చొని పడతాయి ఇప్పుడు చేప. ఇప్పుడు చేతికి వచ్చి పడతాయి చేప. తీరా వీడియో తీరా. వచ్చిన వచ్చిన వచ్చినాయి చేపలు వచ్చినాయి. చేప పట్టని మనం పోతున్నాం.
ఏ బిస్కెట్లు ఏమి అయిపోయినాయి రా? అరే బిస్కెట్ అయితే ఒక్కటి కూడా లేదు.
ఈ చేపలు చాలా ఫాస్ట్ ఉన్నాయి. ఇదే నా ముడ్డలు పడుతున్నాను, కొరుకుతున్నాను. చాలు ఈరోజు. నెక్స్ట్ నా ప్యాంట్ ఎవరంటే మీరు వేయలే కదరా ప్యాంటు. My God,
ఐదు రూపాయలు వచ్చి దిగిరి చూడరా పొద్దున.
ఏ బాగానే ఉంది రేటు.
ఉన్నారు రా బాగానే జనం.
మరి ఈ ఓషన్ మన టెంపుల్ దాకా పోతుందిరా.
మొత్తం ఒకటే,
మళ్ళా బెనిఫిట్ అయింది కదరా మళ్ళా.
మొత్తం ఒకటే. ఇవన్నీ ఒకటేరా.
ఎవరు లేనా?
వేరే.
అయ్యా అరే బాయ్. వెనకాల ఉన్నది మనకు వచ్చేసి సోమనాథ్ మందిర్, సారీ ఇట్లా ఇటువైపు ఇటువైపు వచ్చి సన్సెట్ వ్యూ వస్తుంది అనమాట. సో లొకేషన్ అయితే ఎగ్దమ్ ఉంది. సో అండ్ ఇంకొకటి వచ్చేసి మనకు ఇక్కడ వచ్చేసి త్రివేణి సంగం. త్రివేణి సంగం అంటే లైక్ మూడు నదులు కలుస్తాయి. లైక్ సరస్వతి, ఇంకేముంది నర్మదా, ఇంకోటి ఉంది నాకు గుర్తు వస్తలేదు, బట్ ఈ మూడు అయితే ఇక్కడ కలుస్తుంది. సో ఈ వాటర్ అనేది మనకు ఇక్కడ వచ్చి సముద్రం మొత్తం కలుస్తుంది అనమాట పాయింట్. సో అక్కడ వచ్చేసి మన స్వామివారు సోమనాథ్, అండ్ దాని బ్యాక్ వచ్చేసి రామ్ మందిర్.
ఇప్పుడు వన్ సిక్స్టీ
బాగానే ఉంది.
నిన్నట్లానే
వన్ సిక్స్టీ అంటే ప్లేట్. మీరు చూసిండాను వీడెందరూ ఎట్లా తింటుండ్రా నేను మొత్తం. తిని ఇంకో లస్సీ తాగుతావా?
తెచ్చేయడం ఇంకో వాటర్.
నమస్తే పెట్టినావా?
ఏ పరా, ఏ ఇది చూస్తే నాకు గట్లా అనిపిస్తుంది.
అన్లిమిటెడ్ తాళుంటే ఇదే బాధ.
మా ఇక్కడ ట్యాక్సెస్ ఏమో
టిఫిన్ మాత్రం గుద్ద, టిఫిన్ అండ లంచ్ dinner మాత్రం గుద్దాలు ఉండే అమ్మ.
ఎంత? Five
ఫైవ్ ten అంతా మూడు మూడు
Five ten
twenty four rupees G S T
దాని కదా,
twenty four rupees పర్వాలే. Twenty four
అంటే ఒక్కొక్కటికి ఎయిట్ రూపీస్, ఒకరికి ఎయిట్ రూపీస్ జిఎస్టీ.
మొత్తం ఫైవ్ టెన్ రూపీస్ మూడు దానికంటే గ్రేటే.
GST normal.
ఎక్కడ దాకా పోయి ఇక పొద్దుగాల ఇక పొద్దులు దిగినాం కదా, పొద్దుగాల దిగినాం, సాయంత్రం వచ్చినాం.
కొద్దిగా దిగినాం ఎర్లీ మార్నింగ్
ఈ ఆవులు అట్లనే ఉండే, ఇది అట్లనే ఉన్నారు.
ఏదైనా బంద్ ఎంగే
మేము వచ్చినా కానీ బంద్ చేసారు. వెరీ నైస్ వీరావల్.
ఓషన్ మీద నిల్చున్నారా ఫస్ట్?